అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారబ్బా? నేను మంచిగా ఉన్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని క్రింది వీడియో చూసిన వాళ్ళకైతే ఈ వీడియో అర్థమవుతుంది. ఇది June 2 video. దీని క్రింది వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో. అసలే నేను లాంగ్ వీడియో చూడట్లేదు.
కదా.
ఇంకా ఇది లాంగ్ వీడియోకి అయితే 20 మినిట్స్ అలా 2 పార్ట్స్ చేసేసి అయితే ఒక వన్ పార్ట్ కింది ఇది అప్లోడ్ చేశాను. ఇప్పుడు సెకండ్ పార్ట్ అనమాట ఇది. ఇంకా తను ఎవరో తెలుసా? మా అమ్మమ్మ. ఇంకా క్రింది వీడియోకి కుమ్మరి వర్సెస్ చారీస్ అని పెట్టాను. I think మా లవ్ మ్యారేజ్ అని మీ అందరికి తెలిసే ఉంటుంది ఈ వీడియో చూసిన వాళ్ళకి. పుట్టింటి వాళ్ళు కుమ్మరి వాళ్ళు, అత్తింటి వాళ్ళు చారీస్ అని. అర్జెంటుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ అమ్మమ్మ పెళ్ళికి కుండలు అయితే రెడీ చేస్తుంది అనమాట. అంటే ఒప్పుకోలేదంట కానీ రాసి పెట్టుకుంటుంది అలా. వీటిని ఏమంటారో కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వైట్ కుండ మీద ఇలా వేస్తారు.
వీటిని అవిరన్లు అంటారా, ఐరన్లు అంటారా?
ఐరన్లే.
అవిరన్లు. ఇవెంత అయితే? ఇవి రెండు కుండలు ఒక గరిగబుడ్డి కదా, ఎంత తీసుకుంటారు?
500, 600 అట్లా.
విన్నారు కదా, ఇది అమ్మమ్మ వేసే ఎంతసేపు అమ్మతోనే ఉన్నాను. ఒక కుండకి ఒక 20.
ఇంకా మన తెలుగోళ్ళు వీటితోనే అవి పెట్టుకుంటారు, కూరలు పెట్టుకుంటారు. కూరలు అంటే నీళ్ళు పంపకాడికి పోయి నీళ్ళు తెస్తారు చూడు, అవి పెట్టుకుంటే ఎక్కువ 1000 రూపాయలు, 1100 అట్లా. ఇలా అమ్మడోళ్ళు ఏం చేస్తారు?
ఒక్కొక్క కుండ 20 మినిట్స్ పట్టింది. నేను టైం కూడా కౌంట్ చేశాను. ఇక్కడైతే రెండో కుండ ఇది డిజైన్ అయితే ఇలా వేస్తుంది అనమాట. అక్కడ ఆల్రెడీ ఫస్ట్ డే ఇక్కడ కలర్స్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంది. ఇవి పల్చగా కావద్దట, అలా అని చిక్కగా కూడా కావద్దు. అమ్మమ్మ పుట్టినప్పటి నుంచి పెళ్ళై పిల్లలై వాళ్ళ పిల్లలై అంటే మేమయ్యి మా పిల్లలై వరకు చాలా కష్టపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న డిజైన్ అయితే ఇలా డ్రా చేస్తుంది. అమ్మమ్మ దగ్గర ఉన్న చిన్న చిన్న బ్రషెస్, వీటిని బ్రషెస్ అంటున్నా కదా, అమ్మమ్మ వీటిని కలంలు అన్నారు. వీళ్ళ ఇంట్లో మామయ్య, మామయ్య కొడుకు, అమ్మమ్మ మాత్రమే ఉంటారు. 3 రూములు అమ్మమ్మ వాళ్ళ. వీడియో అయితే చూస్తూ ఉండండి. కొన్ని విషయాలు అయితే అమ్మమ్మ గురించి మాట్లాడుకుందాము. నేను పుట్టింది పెరిగింది మొత్తం ఇల్లెందులోనే. ప్రతి హాలిడేకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళేది. సండే కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ఉండేది. ఖమ్మం టు ఇల్లెందుకు ఒక బస్సు ఉంటుంది అనమాట. అది మా ఊరి మీద నుంచి మార్నింగ్ 8:40కి వస్తుంది ఆ బస్సు.
వెళ్తది.
ఆ బస్కి వెళ్ళి మళ్ళీ ఆ బస్కే వచ్చి.
ఇప్పుడు స్కూల్ దగ్గర ఏం కాదు కానీ అది వ్యాన్ ఇంటికి వస్తుందని
అమ్మమ్మ అంటే అంత ఇష్టము.
అదే అదే.
ఎందుకు అంటే అమ్మ నాకు 1 ఇయర్ ఉన్నప్పుడే అమ్మమ్మ దగ్గర వదిలిపెట్టింది.
రోడ్డు కొన్ని వ్యాన్లు రోడ్డు మీద దింపుతున్నాయి. మరి ఆమె రోడ్డు మీద ఉంది ఇక.
అమ్మమ్మకి ముగ్గురు పిల్లలు, అందులో అమ్మ పెద్దది, మామయ్య తర్వాత తర్వాత
ఆహా.
ఖాళీ అయితే మేము చేయమా అమ్మ? ఆమె చెప్పాలనా మాకు?
పిన్నైతే ఎర్లీగానే మ్యారేజ్ చేశారు 15 ఇయర్స్కి.
ఉంటారా ఖాళీ చేస్తారా అని అంటాను మంచితనం.
ఇక్కడ అమ్మమ్మ అయితే పువ్వులు వేయడం అయిపోయింది, వాటి కలర్ నింపేసింది. నెక్స్ట్ ఇక్కడ బార్డర్ అనమాట, అంటే అంటే అంచు అంటారు కదా, అంచులాగా.
ఏంద్రా?
నెక్స్ట్ ఇలా డిజైన్ వేస్తుంది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నుంచి మేము 3:15కి అట్లా బయలుదేరాము. ఇప్పుడు బయలుదేరామన్నమాట. ఇది రామాలయము, అమ్మమ్మ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇక వచ్చేసి ఇప్పుడు June 2 9:30కి వచ్చాము.
ఆటో
June 2 3:30 కల్లా 3:15 కల్లా బయలుదేరాము.
ఇంకా
అమ్మమ్మ గురించి ఒక చిన్న విషయం నేను లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి అబ్బా. ఇంకా అమ్మ, నేను, పాప, నా బాబు అయితే మేము అందరం బయలుదేరాము. ఇప్పుడు ఆటో ఎక్కాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ అమ్మ కవరు ఏంటంటే అమ్మమ్మ దగ్గర నుంచి ఏం తీసుకుపోవట్లేదు ఈసారి, ఎప్పుడు వచ్చి ఏదో ఒకటి తీసుకెళ్ళేది, ఎందుకంటే తక్కువ టైం అమ్మమ్మ దగ్గర ఉన్నాం కాబట్టి. ఇక్కడ వచ్చి బస్ స్టాండ్కి అయితే వచ్చాము, పాత బస్ స్టాండ్, సారీ కొత్త బస్ స్టాండ్. ఇక పాప అయితే ఏదో తీసుకోమని చెప్పేసి అంటే నేను చక్రాలు తీసుకున్నాను. చక్రాలు అంటే చిప్స్ ఉంటాయి కదా, చక్రాల్లాగా ఉంటాయి, అవి అయితే తీసుకున్నాను 20 రూపీస్.
ఇక్కడ నుంచి
కరెక్ట్గా 4కి బయలుదేరుతుంది. కాకపోతే మేము 3:15కి బయలుదేరాము. అక్కడ వచ్చేసరికి ఆటోకి 3:30, 3:35 అలా అయింది. ఇక కొద్దిసేపు అయితే బస్ స్టాండ్లో టైం స్పెండ్ చేసాము. ఒక అడుగు ముందుంటే ఏమవుతుందిలే అని అమ్మ అంటే ఇక వచ్చేసామన్నమాట. ఈ మధ్యన ఏంటో కానీ ఎక్కువ అమ్మతో ట్రావెల్ చేస్తున్నాము. ఇక ఆధార్ కార్డు కాబట్టి అమ్మ అయితే వెళ్దామని చెప్తే ఇక వెళ్ళాము. అందులో ముఖ్యంగా కారణం వెళ్ళడానికి ఏంటంటే మామయ్య వాళ్ళ బాబుకి కొంచెం హ్యాండ్ ప్యాచ్ అయింది అన్నమాట, లెఫ్ట్ హ్యాండ్ అనమాట. వాడు ఇప్పుడు 8th class are 9th అనుకుంటా, చాలా చిన్న ఏజ్ కదా, కొంచెం బాధేస్తుంది అనమాట, చూడాలనిపించింది. మళ్ళీ పాప స్కూల్ స్టార్ట్ అయితే మళ్ళీ ఎప్పుడు వస్తానేమో తెలియదు కదా అని వచ్చేసాము, చూసేసాము. ఇక అయితే బయలుదేరుదామని వచ్చేసినాము. ఇక బాబుని అమ్మెత్తుకుంది. బస్ స్టాండ్ అయితే ఇక అదే ఉందనమాట. ఇదే అనమాట గార్లా ఇల్లెందు బస్ అయితే ఎక్కాలి. మా చిన్నప్పటి నుంచి బస్ రన్ అవుతూనే ఉంది, కానీ బస్ స్టాండ్ చాలా మారింది. ఇక్కడ పాయింట్ మీద పెట్టలేదు ఇంకా డ్రైవరు, అంటే ఇక కొద్దిసేపు ఇక్కడ వెయిట్ చేస్తారనమాట. వీళ్ళు లంచ్ కంప్లీట్ చేశారో ఏమో. తర్వాత లంచ్ ఖమ్మంలో చేస్తారు, ఇక్కడ చేయరనుకుంటా. వీళ్ళు టీ తాగేసి బయలుదేరుతారు. ఇదనమాట. ఇక వచ్చే వాళ్ళు వస్తున్న పోయే బస్సులు పోతూనే ఉన్నాయి. ఇంకా పాయింట్ మీదకి వచ్చి ఎక్కేసరికి మాకు సీట్లు అయితే తక్కువ అనమాట. మాకైతే కొంచెం ఫ్రీగా ఉండాలి, పిల్లలు ఉన్నారు కదా, విండో సీట్ ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి పిల్లలకి. అందువల్ల ఇక్కడ బస్ అయితే ఇక్కడ పక్కకు పెట్టినా కూడా ఆగితే ఇక వెళ్ళే ఎక్కాము. బాబుకైతే వాటర్ బాటిల్ అవి తినడానికి చిప్స్ తీసుకున్నాము. పిల్లలిద్దరు నిద్రపోయారు, నేనైతే నిద్రపోలేదు, అమ్మ కూడా కొంచెం నిద్రపోయింది.
ఇల్లెందు నుంచి
నుంచి మా ఊరు వెళ్ళడానికి ఒక 25 మినిట్స్ అంతకంటే ఎక్కువ పట్టదు, అంటే హాఫ్ అన్ అవర్ కూడా తక్కువ. ఇంకా పాపనైతే సీట్లో కూర్చోబెట్టాను, విండో సీట్లో. మధ్యాహ్నం నిద్రపోలేదు బాబు, నిద్రపోయాడు. కానీ మా బాబు అయితే ఆధార్ కార్డు కోసం చూస్తున్నాడు. ఇక పాప నిద్రపోద్దు కాబట్టి అటు సీట్కి వెళ్ళి కూర్చోబెట్టాను. ఇంతకుముందు నేను విండో సీట్లు ఎక్కువ కూర్చునేదాన్ని పిల్లలు పుట్టక ముందు. ఇప్పుడైతే ఇక పాపనే కూర్చోబెడుతున్నాను అనమాట. నెక్స్ట్ బాబు అవుతాడేమో, బాబు కొద్దిగా పెద్దగా అయ్యాక. ఇంకా బస్సులో అయితే చాలా తక్కువ మందే ఉన్నారు, ఇంకా ఎక్కువైతే ఎక్కలేదు. ఇక అందులో ఒకటి మాకు అనిపించింది, పిల్లలు ఉన్నారు కదా కొంచెం కంఫర్ట్ కూడా చూసుకోవాలని చెప్పేసి అయితే ఎక్కి కూర్చున్నాం తొందర. ఇక అమ్మమ్మ అయితే మేము వచ్చినామని మా కోసం స్పెషల్గా టీ అండ్ చికెన్ కర్రీ చేసేసింది, తినేసాము. ఇంకా పూరీలు తినమని చెప్పింది కానీ నేను తినలేదు.
అండి.
అమ్మమ్మ గురించి ఒక విషయం చెప్తా అని చెప్పాను కదా, అమ్మమ్మ తాతయ్య అయితే చనిపోయారు 2015 అలా చనిపోయారనమాట. అప్పటి నుంచి అమ్మమ్మ కొంచెం ఒంటరిగానే ఫీల్ అవుతుంది, లోన్లీ. అంటే తన తోడు ఒక అతన్ని అంటే తోడుని కోల్పోయింది. ఇక అమ్మమ్మ పెళ్ళైనప్పటి నుంచి కుండల పని చేస్తుంది. ఇక నేను అన్నాను అమ్మమ్మతో చాలాసార్లు అన్నాను, ఇక నీకు చేత కావట్లేదు అమ్మ ఈ పని వదిలే అని చెప్పేసి అన్నాను. అమ్మమ్మ అయినా వినట్లేదు, వచ్చిన పని చేయాలి, మనసుకు నచ్చిన పని చేయాలమ్మా అని చెప్పేసి.
ఈ
వీడియో అయితే ఇంటికి వచ్చినాక జూన్ 3 అనమాట మార్నింగ్. ఇందులో రకరకాల వీడియోలు అయితే ఉన్నాయి, అసలు వదిలిపెట్ట బుద్ధి కాలేదు. ఒక్కొక్కటి స్వీట్ మెమరీ లాగా గుర్తుంటుందని వీడియోలో మొత్తం యాడ్ చేసేస్తున్నాను.
అమ్మమ్మ
అమ్మమ్మ వయసు పెద్దదే కానీ మనసు మాత్రం చాలా చిన్నది. అంటే ఇంకా మనలాగానే ఆలోచిస్తుంది అనమాట, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదమ్మా, మనది మనం చేసుకొని తినాలి, ఇప్పుడు అందరికి భారంగా అవ్వడం ఎందుకు, నాకు చేతనైన రోజు నాకు కాళ్ళు చేతులు ఆనందసేపు నేను నా పని నేను చేసుకుంటా, నాకు ఇలాగే ఇష్టం అని చెప్పింది నాతో. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే తాతయ్య చనిపోకముందు కుటుంబ భారం మోసింది. అది ఎలా అంటే తాతయ్య కొంచెం డ్రింకర్ అనమాట, డ్రింక్ చేసేవాడు. అలా చెప్పొచ్చు చెప్పకూడదో కూడా నాకు తెలియదు, కానీ నా ఫ్యామిలీ కాబట్టి నేను చెప్తున్నాను, యూట్యూబ్ అనేది నా ఫ్యామిలీ కాబట్టి.
ఇక జెంట్స్ అన్నాక ఆ రోజుల్లో వాళ్ళు బాగా తాగుతారు కదా, అలాగే అనమాట. అందువల్ల కొంచెం తాగి హెల్త్ డిస్టర్బెన్స్ అంటే ఖరాబ్ అయ్యి చనిపోయారనమాట 2015లో. నాయనమ్మ 2014లో చనిపోయింది, తాతయ్య ఏమో 2015లో చనిపోయారనమాట. ఇక మా పెళ్ళిలో చూడకముందు చనిపోయారు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక నా అమ్మమ్మ తాతయ్య చనిపోయిన తర్వాత మనసు భారం మోస్తుంది. ఎందుకంటే ఏదైనా పెళ్ళికి ఫంక్షన్కి వెళ్ళినా కూడా అందరూ ముత్తైదువులందరూ ఒక దగ్గర ఉంటే అమ్మమ్మ మాత్రం ఒక దగ్గర ఉండి చాలా ఫీల్ అయ్యేది. అది నేను చాలాసార్లు చూశాను, అమ్మ నేను పిన్ని. కానీ మనం ఏం చేస్తాం చెప్పండి, ఆడవారి జీవితం అంటే అదే కదా, భర్త ఉంటేనే విలువ, భర్త లేకపోతే అసలు విలువే ఉండదు.
ఆడవారి ఉన్నప్పుడు
ఇప్పుడేమో కొట్టుకొని తిట్టుకొని ఉండేవారనమాట తాతయ్య ఉన్న అమ్మమ్మ. తాతయ్య తాగొస్తే అమ్మమ్మ ఏదో ఒకటి అనేది, తాతయ్య ఇంకా ఎక్కువ చేసేవారనమాట.
అంత
అందుకే మనిషి ఉన్నప్పుడే మనిషి విలువ తెలుసుకోవాలి, మనిషి పోయాక మాత్రం ఇక రాదు, తిరిగి రాదు.
కదా.
అమ్మమ్మనే ఊరికనే ఫిష్ కర్రీ చేయమ్మా అని చెప్తే అమ్మమ్మ కొంచెం ఎమోషన్ అయింది. ఎందుకు అంటే తాతయ్య ఉన్నప్పుడు బాగా తినేవారంట, ఇక తాతయ్య పోయినాక ఇక ఇంతవరకు తినలేదమ్మా అని చెప్పేసి అమ్మ అయితే అక్కడ కర్రీ చేస్తుంది. మేమైతే ఇక్కడ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇది పల్లెటూరే కదా, నేను దాని కంటిన్యూషన్ చెప్తున్నాను. నేను ఇక్కడ పిచ్చుకలు అయితే ఉన్నాయి, బాబుకు తినిపిస్తూ ఇది తీసుకొచ్చాను అనమాట. బాబు 2022లో తమ్ముడు మ్యారేజ్ అయింది.
20
అప్పుడు అమ్మమ్మ అయితే పెళ్ళికి దూరంగానే ఉంది. కాకపోతే వచ్చినా అంటే వచ్చినా అంతే, ఇక దూరంగానే ఉంది. చాలా ఫీల్ అయింది. ఎందుకంటే తమ్ముడు అంటే సొంతం బిడ్డ కొడుకు కదా, కొంచెం పెళ్ళిలో ముత్తైదులు చేసే పనులు చేయాలని తనకు ఒక కోరిక అనమాట. కానీ చేయలేకపోయింది. అందుకే మనుషులు ఉన్నప్పుడే కొంచెం మనం వాళ్ళ విలువ తెలుసుకొని వాళ్ళతో ఎలా నడుచుకోవాలో అలాగే ఉండాలి. కొంచెం కోపం తెప్పించినా కూడా అది సర్దుకొని పోవాలి. ఈ విషయం అయితే నాకు అమ్మమ్మని చూస్తేనే నాకు చాలా బాగా అర్థమవుతుంది.
ఈ
నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ ఏ టమాటో అండ్ ఎగ్ కర్రీ చేస్తుంది. ఈ కర్రీని చూసే నేను ఇంటికి వెళ్ళాక అంటే ఖమ్మం వచ్చాక టమాటో ఎగ్ కర్రీ కుక్కర్లో చేసుకుంటాను నేను ఎప్పుడు.
ఉంది.
అమ్మతో అదే అంటున్నా, అది ఎలా ఉంటుందిరా అని. అమ్మ అయితే ఎక్కువ మసాలాలు వేయదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసింది, కొంచెం ధనియా పౌడర్ వేసింది.
అన్నది
ఇంకా ఇక్కడ టమాటా అయితే ఉడికిపోయిందని చెప్పింది. నాకైతే కొద్దిగా ఉడికితే బాగుండు అనిపించింది. ఇక్కడైతే నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం వచ్చాక ఇది చెప్పాను కదా, రకరకాల వీడియోలు ఇందులో యాడ్ చేశాను. ఎందుకు అంటే చాలా వీడియోస్ అయితే బట్ట తీయాలంటే, అందుకే నాకు వీడియో తీయాలనిపిస్తుంది, తీస్తే చూసే వాళ్ళు ఎవరు ఉండరు కదా అని అక్కడొకటి అక్కడొకటి వీడియో తీసుకుంటూ ఇందులో అయితే యాడ్ చేశాను. ఏమనుకో కొత్త పారాచూట్ కొబ్బరి నూనె డబ్బా అయితే కొనుక్కొచ్చాము.
కొత్త
పాతదైతే మంచిగా ఉంది, కొత్తదైతే కొంచెం క్యాప్ అనేది విరిగిపోయింది, ఊరికే నూనె ఒలికిపోతుందని మా ఆయన అయితే ఇలా కొబ్బరి నూనె డబ్బాలో ఇంకో కొబ్బరి నూనె డబ్బాతోటి ఇలా ఆయిల్ అయితే పోస్తున్నారు. పెన్నుది రీఫిల్ ఉంటుంది కదా, సారీ పెన్ను బుర్ర ఉంటుంది కదా, దాంతో పోస్తున్నారు. అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను.
ఇంకా
మనసు ఉంటే మార్గం ఉంటుంది. మా వారైతే వద్దు అని చెప్తే వినిపించుకోకుండా పోస్తున్నారు. అయినా కొద్దిగా అది ఒలికిపోయింది అనమాట. అందుకే కింద చిన్న ప్లేట్ అయితే జూన్లో మాత్రం ఒకటే వర్షం కొట్టింది, ఇంతవరకు మళ్ళీ వర్షాలే లేవు.
పెట్టాను.
మే ఏప్రిల్ లాగానే ఉందన్నమాట, నాకు సమ్మర్ లాగానే ఉంది. పాపం పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా మా పాపని కూడా స్కూల్లో జాయిన్ చేయలేదు, ఎందుకు అంటే బుక్స్ అంటే కొంచెం లేట్గా వస్తాయని చెప్పేసి అన్నారు. ఇక స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళకి యూకేజీయే చెప్తున్నారనమాట. అందుకే పాపను పంపించలేదు. ఇంకొక 1 వీక్ వరకు అయితే తనకి స్కూల్ జాయిన్ చేసి మళ్ళీ పంపించాను. మళ్ళీ ఇక నాకు 4కి లేచే టైం దగ్గర పడింది. ఇంకా ఇలాంటి పెన్నులు మనం వద్దులే అని పడేస్తుంటాం కదా, నేనైతే దాచుకున్నాను అనమాట. బాబు వీటితో కూడా ఆడుకుంటూ ఉంటాడు వాడు. మా పిల్లలు ఏంటంటే ఆడబొమ్మల కంటే ఎక్కువగా ఇంట్లో ఉన్న పెన్నులు, పెన్సిళ్ళు, లేకపోతే గరిటెలు, గిన్నెలు, గ్లాసులు, చెంచాలు వీటితో బాగా ఆడుకుంటారు. మీరు అనుకోవచ్చు జాగ్రత్తగా ఉండండి మరి అని మీరు అనొచ్చు.
చూసినా డాడీ?
అది ఇగో అది కాదు.
అగోరా నా తల పైకుంది.
ఇగో.
అగో పోతాను చూడు.
పోతుంది.
ఉడుము ఉడుము తింటుంది అందుకే.
ఉడుము.
తింటుంది దాన్ని.
మొబైల్ అయిపోతుంది కాదు. మమ్మ పోతుంది అది. కాదు, ముసలిలాగా ఉంది కానీ ఉడుము అది.
పాపం ఇక్కడ క్లీన్ చేయడం వల్ల కొన్ని యానిమల్స్ అంటే చిన్న చిన్న పురుగులు వాటికైతే స్థలం లేకుండా పోయింది.
చెట్లలో పోయింది.
ఆ ఎటు పోయినా మంచి ఈజీ కనిపిస్తున్నాయి. వీళ్ళు ఇక్కడ కాలువ దగ్గర క్లీన్ చేయడం వల్ల ఇందులో చేపలు అయితే చాలా వచ్చాయంట. దాదాపు ఒక్కొక్కరికి ఒక 2-3 కేజెస్ చేపలు అయితే పడ్డాయి. వీళ్ళు ఇంతకుముందు నేను వీడియో అయితే తీయలేదు, ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళిద్దరు లేడీస్ ఆ కాలువలోకి దిగి మొత్తం చేపలు అనేవి పట్టుకున్నారు. అయితే అందుకే వాళ్ళ డ్రెస్సెస్ అట్లా అయిపోయినాయి, నైట్లు అట్లా అయిపోయినాయి.
ఇంకా
చూడ్డానికి అయితే వీళ్ళు ఇలా ఉన్నారు కానీ కొంచెం అంటే డిగ్నిటీగా ఉంటారు. కాకపోతే ఇక వాళ్ళు ఏంటంటే అందులో చేపలు ఉంటాయి కదా, అవి కర్రీగా అవుతాయి కదా అని అది ఆ విధంగా ఆలోచిస్తారనమాట.
ఇది
కాలువలో అయితే జేసీబీ మొత్తం క్లీన్ చేసేసింది. అందువల్ల వాళ్ళు చేపలు పట్టుకున్నారు. ఇప్పుడు కాలువ అంతా ఎండిపోయిందిలేండి, కాలువ అయితే లేదు. ఇంతకుముందు ఉన్న కాలువ లాగా లేదు, మొత్తం ఎండిపోయింది ఇప్పుడు. ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మళ్ళీ వీడియో తీసినప్పుడు మీకు చూపిస్తాను.
మరి.
మరి మా అమ్మమ్మని మీకు గురించి చెప్పాను కదా, అమ్మమ్మ గురించి. మరి మీకు ఏమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. క్రాఫ్ట్స్ కొంచెం బ్రేక్ ఇచ్చాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వారం రోజులు వెళ్ళాను, కానీ ఎందుకో ఫీవర్ వచ్చేసి కొద్దిగా ఈ మధ్యన అసలు డల్ అయిపోయాను. వీడియోస్ కూడా తీయాలనిపించట్లేదు. తీయాలనిపిస్తుంది కానీ అంటే ఏదన్నా ఇంపార్టెంట్ అయితేనే తీస్తున్నా. ఇగో ఇలా నీళ్ళు ఆగిపోయినాయి ఒక్కరోజు వర్షం వచ్చి, ఒక్కరోజు వర్షం వచ్చి. మరి వీడియో నచ్చింది తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. నా వీడియో అయితే అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి దయచేసి. Thanks for watching friends. Bye bye, take.